ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మార్గదర్శకాలు అయితే రెడీ అయిపోయాయి. ప్రభుత్వం సిద్ధం చేసింది. మూడు కేటగిరీల్లోనూ మహిళలకు అలాగే 33 అలాగే 1/3% రిజర్వేషన్. ప్రధానంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నిబంధనలు అలాగే మార్గదర్శకాలను సూచిస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. వర్గీకరణ ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం తర్వాత న్యాయశాఖ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయగా అమలుకు మార్గదర్శకాలను సాంఘిక సంక్షేమ శాఖ విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం అలాగే గ్రామీణ పట్టణ ప్రాంత స్థానిక సంస్థలు, ప్రభుత్వ కార్పొరేషన్లు, ఇతర సంస్థలు ప్రతిపాదిత ఎస్సీ వర్గీకరణ తక్షణం అమల్లోకి వస్తుందని కూడా స్పష్టం చేసింది. మొత్తం 15% రిజర్వేషన్లను మూడు భాగాలుగా విభజించారు. గ్రూప్ 1లోని రెల్లి ఉపకులాలకు 1%, గ్రూప్ 2లోని మాదిగ ఉపకులాలకు 6.5%, గ్రూప్ 3లోని మాల ఉపకులాలకు 7.5% రిజర్వేషన్లు వర్తించనున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించి కూడా ఇందులో భర్తీ అలాగే పదోన్నతులు, దాంతోపాటు విద్యా సంస్థల ప్రవేశాల్లో 200 రోస్టర్ పాయింట్ల విధానాన్ని కూడా ప్రతిపాదించారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 33, 1/3% రిజర్వేషన్లు మూడు కేటగిరీల్లోనూ కూడా అమలవుతాయి. నోటిఫికేషన్ లేదా రిక్రూట్మెంట్ సమయంలో అర్హులైన అభ్యర్థులు లేకపోతే తదుపరి నోటిఫికేషన్ లేదా రిక్రూట్మెంట్కు ఆ ఖాళీలు అయితే బదిలీ అవుతాయి. అలాగే బ్యాక్లాగ్ పోస్టుల భర్తీలోనూ 200 రోస్టర్ పాయింట్ల విధానాన్ని వర్తింపు చేయాలి. ఇందులోనూ మహిళలకు 33 1/3% రిజర్వేషన్ కొనసాగించాలి. అలాగే ప్రతి శాఖ 200 పాయింట్ల రోస్టర్ రిజిస్టర్ను తప్పకుండా నిర్వహించాలి. ఒక రకంగా సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది, ఒక్కొక్క రాష్ట్రాల ఇష్టం ఎలాగ వర్గీకరణ చేయాలి అనేది. ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రం అమలు చేసుకుంటూ వెళ్తోంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వంతు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ కూడా వర్గీకరణకి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసేసింది.